తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi అండి, welcome to Suman TV Bengaluru. నేను మీ ఎస్ఎం రెడ్డి. ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైన ప్రదేశాన్ని అయితే పరిచయం చేయబోతున్నాం. ఆ ప్రదేశం పేరేంటంటే noorondu swami temple లేదా noorondu swamy betta అని పిలుస్తారు. ఈ noorondu swamy betta వచ్చేసి బెంగళూరు ఇంకా 120 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. కృష్ణగిరి డిస్టిక్, తమిళనాడు స్టేట్లో ఉందన్నమాట. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే, మామూలుగా మనం దీపం వెలిగించాలంటే నూనె పోసుకొని దీపం వెలిగిస్తాం అనమాట. అది అందరికీ తెలిసిందే, నాకు కూడా తెలిసిందే, మీకు తెలిసిందే, చిన్నప్పటి నుంచి అన్నీ చేస్తున్నాం. కానీ ఇక్కడ స్పెషాలిటీ ఏమిటంటే, ఈ దేవుడి మహత్యం ఏంటంటే, ఇక్కడ దీపం వెలగాలంటే కొబ్బరి నీళ్ళు ఉన్నాయి కదా, మనం రెగ్యులర్గా తాగుతాం కదా హెల్త్కి మంచి అనేసి కొబ్బరి నీళ్ళు, ఆ నీళ్ళతో దీపం వెలుగుతుందంట. అది ఈ స్వామి ప్రత్యేకత. ఇక్కడ ఉన్న స్వామి వచ్చేసి శివయ్య. సో ఆ స్వామి ప్రత్యేకత ఏంటో, ఇక్కడ నూరొందు అనే వర్డ్ వచ్చేసి కన్నడ వర్డ్ అనమాట. నూరొందు అంటే 101 అని తెలుగులో మీనింగ్. ఆ పేరు ఎలా వచ్చింది, ఇది ఎవరు పెట్టారు, ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటి, ఎన్ని రోజులు ఇంకా టెంపుల్ ఉంది ఏంటి అనేది తెలుసుకుందాం రాండి. ఇంకా సో మనం వచ్చాం దేవస్థానం దగ్గరికి. సో చూస్తే దేవాలయం కనబడుతుంది. ఇక ఈ దేవాలయం గురించి తెలుసుకోవాలంటే ముఖ్యంగా రెండు స్పెషల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. ఒకటి వచ్చేసి noorondu swami temple అంటాం కదా, నూరొందు అనే వర్డ్ పేరు ఎందుకు వచ్చింది అనేసి. సెకండ్ వచ్చేసి ఇక్కడ వెలుగుతున్న దీపం ఎవరు పెట్టారు ఏమనేసి. సో ఫస్ట్ వచ్చేసి మనం నూరొందు అనే పేరు ఎందుకు వచ్చిందని తెలుసుకుందాం. సో యాక్చువల్లీ ఇక్కడ వచ్చి ఈ హిస్టరీ చూసుకుంటే more than 900 years of history ఉందంట. సో అక్కడ ఏమంటే ఒక స్వామి ఉండేవాళ్ళంట, వాళ్ళ పేరు నాకు కరెక్ట్ తెలియదు, ఇక్కడ ఎవరికి తెలియడం లేదు. ఆ స్వామి వచ్చేసి రెగ్యులర్గా ఇక్కడ ఉండేవాళ్ళు, ఇక్కడ దీపం పెట్టేవాళ్ళంట. ఎవ్రీడే వెళ్ళేసి జోలు వేసుకొని వెళ్ళేసి అందరి దగ్గర ఒక ముద్ద అడుక్కునేసి, ఒకే ముద్ద అడుక్కునేవాళ్ళంట డైలీ. ఆ ముద్ద అడుక్కొని వచ్చేసి తినేసి ఉండేవాళ్ళంట. సో అలా ఉండంగా ఇక్కడ ఇంకా మలే మాదేశ్వర అనేసి కన్నడలో ఫేమస్ అనమాట వాళ్ళు, ఆ దేవుళ్ళు కూడా. ఇక్కడ ఇంకా 30 కిలోమీటర్స్ అంట ఫారెస్ట్లో వెళ్తే ఆ గుడి, అక్కడ మాదేవ స్వామి ఉండేవాళ్ళంట. వాళ్ళకి ఈ స్వామి గురించి తెలిసిందంట. ఈ స్వామి బాగా అన్ని విద్యలు నేర్చుకున్నారు, బాగున్నారు, అంటే దేవుడికి పూజలు చేస్తున్నారు అని తెలుసుకున్నారంట. సో ఈ స్వామి పరీక్షించాలని చెప్పేసి ఆ మలే మాదేశ్వర స్వామి వాళ్ళతో పాటు 99 మంది వాళ్ళ శిష్యులు కలిసి వాళ్ళ వేషం మార్చుకొనేసి ఈ స్వామి దగ్గరకు వచ్చేసి భిక్ష అడుగుతారంట. మేము ఇలా బయట వెళ్తున్నాం, మాకు ఆకలేస్తుంది, భిక్ష కావాలి అని అడుగుతారంట. సో అలా అడగడంతో సరే మీరు కూర్చోండి అని చెప్పేసి ఒక బండ పైన వాళ్ళ స్వాములందరూ కూర్చోబెట్టి 100 మందిని ఈ స్వామి లోపలికి వెళ్ళి ఆ స్వామి జోలు ఉంటుంది కదా, ఆ జోలిని అక్షయపాత్రలాగా మార్చుకునేసి దాన్ని తీసుకొని వచ్చేవాళ్ళంట. ఎందుకంటే ఆ స్వామి ఎప్పుడు ఒక్కటే తీసుకునేవాడంట, ఒక ముద్ద తెచ్చుకునేవాడంట, దానికి సరిపోయేంత రసం అదేమంటారు సాంబార్ అంటారు కదా, అది తెచ్చుకునేసి తినేవాడంట. అతని దగ్గర వేరే ఇంకేం లేవంట ఆ స్వామి దగ్గర. సో అలా ఉండంగా వీళ్ళు వచ్చి అడగడంతో ఆ జోలిని అక్షయపాత్రలాగా మార్చేసి అందరిని కూర్చోబెట్టి పెట్టేసి ఒక్కొక్కరు ఒక్కొక్క ముద్ద పెట్టుకుంటూ వెళ్ళారంట. ఎంత పెట్టినా అక్షయపాత్ర తగ్గలేదంట. సో ఫైనల్గా అందరికి పెట్టేసిన తర్వాత ఆ స్వాములు వచ్చి మీరు కూర్చొని తినేసేయండి అనేసి అనేవాడికి, భిక్ష చేయండి అనేవాడికి ఆ స్వామి కూడా కూర్చొని ఒక ముద్ద తీసుకొని భిక్ష చేశారంట. వీళ్ళందరికీ కడుపు నిండిపోయిందంట. బట్ ఆ అక్షయపాత్రలో మాత్రం ఏమీ తగ్గలేదంట, అన్నం మాత్రం అలాగే ఉందంట. సో అప్పుడు ఆ మలై మాసం మళ్ళీ ఆ స్వయం రూపానికి వచ్చేసి మాకందరికీ మంచి చేసాం, మా చాలా సంతోషంగా ఉంది. సో మా 100 మంది పేర్లతో పాటు మా 100 మంది పేర్లు కూడా నీకే రావాలని చెప్పేసి ఈ 100 మంది పేర్లు ప్లస్ ఆ స్వామి పేరు కలిపి noorondu swami అనే పేరు వచ్చిందంట. ఇది ఒక తెలిసిన మనకి కథ అనమాట. ఇక లోపలికి వెళ్ళేసి ఆ దీపం స్పెషాలిటీ ఏంటి, దీపం ఎలా పెడుతున్నారు దాని గురించి తెలుసుకుందాం రండి. సో ఇక్కడికి టెంకాయ అంటాం కదా, అవి ఎల్నీరుకాయ అనమాట. దాన్ని ఇక్కడ దొరకదు, ఇది మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాలి. మనం కూడా తెచ్చుకున్నాం అనమాట. ఇక్కడ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఫ్రెష్ కాయలు తీసుకుంటే బెటర్ అంటారు. అంటే అంగిల్లో తీసుకోకుండా మీరు తోట నుంచి పెరుక్కొని తెచ్చుకుంటే మంచిది అంటారు. ఎందుకంటే అంగిల్లో తీసుకున్నారంటే అది ఎప్పుడుది అనేది తెలియదు అనమాట మనకి. సో ఫ్రెష్ తెచ్చుకుంటే మంచిది అని చెప్తారు. సో ఇలా కొట్టుకొని తెచ్చుకోవాలి. మళ్ళీ మిగతాది ఇక్కడ ఓపెన్ చేయిస్తారు. తర్వాత మనం నీళ్ళు తీసుకెళ్ళి దేవుడికి వేసి వెలిగిద్దాం. సో దీన్ని ఓపెన్ చేయించుకుందాం రండి. సో మనం కాయ తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళు నీట్గా మనకి తీస్తారనమాట ఓపెన్ చేసి. సో దాన్ని తీసుకెళ్ళేసి మనం నీళ్ళు అక్కడ తీసేయాలి. సో ఇలా తీసుకున్న కాయని తీసుకెళ్ళి లోపలికి ఇచ్చామంటే పూజారి వాళ్ళు మన నీళ్ళు వేసి నీట్ క్లీన్ చేసి పూజ చేసి ఇస్తారనమాట. సో దీన్ని ఇచ్చేటప్పుడు మనం మొక్కునేసి, మనం ఏదైనా మనసులో మొక్కుని ఇచ్చామంటే కంపల్సరీ నెరవేరుతుంది అనుకుంటున్నారు. సో అలాగే మనం మొక్కుందాం. సుమన్ టీవీ బెంగళూరు ఛానల్ వచ్చేసి బాగా ఫేమస్ అవ్వాలి అనేసి రాని వెళ్దాం. సో గుళ్ళకి ఎంటర్ దర్శన మనకి ఫస్ట్ నందీశ్వర దర్శనం ఇస్తారు. శివయ్యని చూడాలంటే నంది పర్మిషన్ కంపల్సరీ ఇంపార్టెంట్ అనేసి మీకు అందరూ తెలిసిందే, అందరూ చెప్తుంటారు. నంది పర్మిషన్ లేనిదే శివయ్య దగ్గరికి వెళ్ళడానికి అవ్వదని చెప్తారు. సో ఫస్ట్ నందిని దర్శనం చేసుకుందాం. నందిని దర్శనం చేసుకొని మనం ముందుకు వెళ్ళిన తర్వాత మనకు గణపతి దర్శనం ఇస్తారు. సో గణపతి వచ్చేసి మీకు తెలిసిందే, ఫస్ట్ పూజ ఏదైనా చేయాలంటే ఫస్ట్ గణపతితో స్టార్ట్ చేస్తాం. సో గణపతి కూడా మనం దర్శనం చేసుకునేసి ఇక గుళ్ళకి, మెయిన్ గుళ్ళకి అయితే ఎంటర్ అయిపోదాం. సో మెయిన్ గుళ్ళకి అయితే వచ్చేసాం. అక్కడ చూసారంటే దీపం అక్కడ వెలిగిస్తారనమాట ఆ లాస్ట్లో. ఇక్కడ శివయ్య వాళ్ళు. సో ఇక్కడ ఈ దీపం ఎలా పెడతారో, ఈ దీపాన్ని ఎవరు స్టార్ట్ చేశారని తెలుసుకుందాం రండి. అది సో చూస్తున్నా కదా, టెంకాయ నీళ్ళు, దీపం అయితే ఫుల్ ఖాళీ ఉందన్నమాట. టెంకాయ నీళ్ళు మాత్రం మనం పోస్తున్నాం.
సో దేవుణ్ణి మొక్కునేసి మనం దీన్ని వెలిగించబోతున్నాం. సో ఈ దీపం గురించి చెప్పాలంటే మేము దీపం గురించి తెలుసుకోలేదు కదా. ఈ దీపం ఎలా వచ్చిందంటే ఇప్పుడు విన్నారు కదా noorondu swamy temple, noorondu స్వామి వాళ్ళ చరిత్ర. ఆ స్వామి వచ్చేసి గొప్ప శివభక్తులు అనమాట ముందంతా. సో ఆ స్వామి వచ్చేసి ఇక్కడే ఉండేవారు అనమాట కొండపైన. దాని మఠం మళ్ళీ చూపిస్తాం మనం మఠం గురించి కూడా. సో ఆ స్వామి రెగ్యులర్ గా ఒక చెరువు ఉండేది అనమాట, బ్యాక్ సైడ్ ఉందన్నమాట చెరువు. ఆ చెరువుకి వెళ్ళి నీళ్లు తీసుకొని వచ్చి నీళ్లతో దీపం పెట్టేవాళ్ళంట రెగ్యులర్ గా ముందుంటా. సో అది ఒక రోజు ఏమైందంటే ఊర్లో జాతర జరగడం వల్ల అక్కడ అందరూ పొటేలు కట్ చేశారంట. ఒక 12 పొటేలు కట్ చేయడం వల్ల ఆ పొటేలు రక్తం వెళ్ళి ఆ చెరువులో కలుషితం అయిపోయిందంట. సో ఆ కలుషితం అయిపోవడం వల్ల ఆ స్వామి ఇక్కడ నీళ్ళు వాడకూడదని చెప్పేసి అప్పుడు ఇంకా ఈ టెంకాయ నీళ్ళతో దీపం పెట్టడం స్టార్ట్ చేశారంట. అలాగా ఈ దీపం టెంకాయ నీళ్ళ దీపంగా మారిందనమాట. సో మనం దేవుడు ఉన్నాడని చెప్పడం ప్రత్యక్ష రూపం ఇదే అనుకుంటా. ఎందుకంటే నీళ్ళతో దీపం వెలగాలంటే ఎంతో దానికి ఎంత మహత్యం ఉంటే కానీ అలా వెలగదనమాట. మీరు కానీ ట్రై చేసినా కూడా తెలుస్తుంది, ఎవరికి తెలియదు అంటే నీళ్ళతో అంత ప్రత్యేకంగా వెలగడము. ఇక మనం వెలిగిద్దాం దాన్ని. సో దీపం చూపిస్తారా అండి? సో చూస్తున్నారు కదా దీపం ఎంత ఎక్కువగా వెలుగుతుంది అనేసి. సో దీపం ఎంత వెలగాలంటే దేవుడు ఆజ్ఞ లేకుండా ఏది వెలగదనమాట. ఇంకొకటి మెయిన్ విషయం ఏంటంటే ఇక్కడ తప్పితే ఇంక ఏ ప్రదేశంలో పెట్టినా కూడా ఈ దీపం వెలగదంట. సో అది ఈ దీపం స్పెషాలిటీ. ఇక్కడ చూసారంటే 3 లింగాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒకరు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది వచ్చేసి ఆ నూరుని స్వామి పెట్టి ఇక్కడ చూడండి పెట్టిన వాళ్ళంట. ఇక్కడ చూడండి, ఇది మొత్తం ఇది గుడి కాదనమాట, ఇది గృహ అనమాట. ఇదంతా బండ చూడండి. సో గృహలాగా పెట్టుకునేసి ఆ స్వామి అప్పుడు ఇంకా పూజ చేసేవాళ్ళు అనమాట. సో నీళ్ళు పెట్టి దీపం వెలిగిస్తాం అప్పుడు ఇంకా మళ్ళీ టెంకాయ నీళ్ళ వరకు ఇది మొత్తం గృహ చూడండి. సో ఇక్కడ మనం నిల్చుకోవడానికి కూడా స్పేస్ ఉన్నదనమాట, చాలా చిన్నది. ఇది గుడి అయితే కాదనమాట, గృహలాగా ఉందనమాట. గృహలోనే గుడి కట్టి పూజ చేసేవాళ్ళు అనమాట. వాళ్ళు పెట్టిండే, వాళ్ళు అన్నం పెట్టారు కదా 100 మందికి, ఆ బండ కూడా బయట ఉంది, అది చూద్దాము. అలాగే ఆ స్వామి వాళ్ళ మఠం కూడా చూద్దాం, అది కూడా చూపిస్తాను. ఇక మనం ఈ దేవుని దర్శనం చేసుకునే దీపం చూశారు కదా, ఇక మనం ఆ దర్శనానికి అయితే వెళ్దాం రండి. సో మనం ఇప్పుడు గుడి గురించి అయితే తెలుసుకున్నాం కదా, గుడి గురించి ఆ దీపం ఎలా వెలుగుతుంది ఏమనేసి మొత్తం తెలుసుకున్నాం కదా. సో ఇదైతే గుడి గురించి కంప్లీట్ అయిపోయింది. ఇక మనము మఠం గురించి తెలుసుకుందాం. మఠానికి ముందర వెళ్తే మఠం ఇక్కడ ఇంకా ఒక 1 కిలోమీటర్ వెళ్తే మఠం దొరుకుతుంది. దానికంటే ముందర ఈ స్వామి 100 మందికి భోజనం పెట్టాడని చెప్పా కదా బండ, ఆ బండ చూపిస్తాం రండి, అది కూడా చూసేసి అక్కడి నుంచి మఠానికి అయితే వెళ్దాం. సో మనం బండపైకి అయితే వచ్చేసాం, అదే భోజనం పెట్టిన బండపైకి. సో ఆ స్వామి వచ్చేసి ఇక్కడ తన జోలిని అక్షయపాత్రగా మార్చుకున్న ప్రదేశం ఇదే అనమాట. ఇక్కడ తన జోలి తీసి పెట్టి దాన్ని అక్షయపాత్రగా మార్చుకునేసి ఇంకా తర్వాత ఇక్కడ ఇంకా దాని జోలి తీసుకునేసి ఈ బండ పైన ఆ 100 మంది స్వాములను కూర్చోబెట్టి తను కూడా కూర్చొని భిక్ష చేసిన ప్రదేశం ఇదనమాట. సో మీరు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, ఇక్కడ 100 మంది కూర్చొని భోజనం చేశారనమాట. సో ఫైనల్గా మనం బండ గురించి కూడా తెలుసుకునేసినాం, టెంపుల్ గురించి కూడా తెలుసుకునేసినాం. ఫైనల్గా మిగిలింది మఠం గురించి. ఆ మఠం గురించి కూడా తెలుసుకునేద్దాం రండి ఇంకా. సో ఫ్రెండ్స్, మనం మఠానికి అయితే వచ్చేసాం. ఆ నూరొందు స్వామి అని చెప్పాం కదా, వాళ్ళు అక్కడ దీపం ఫైనల్గా ఒకసారి వెలిగించేసి వచ్చి ఇక్కడ జీవ సమాధి అయ్యారంట. సో వాళ్ళతో పాటు వాళ్ళ శిష్యులు కూడా 11 మంది జీవ సమాధులు ఇక్కడ ఉన్నాయి. మొత్తం 12 జీవ సమాధులు ఉన్నాయంట. ఇప్పుడు 13వ స్వామి వాళ్ళు దీన్ని నడిపిస్తున్నారు. లోపలికి వెళ్ళేసి చూసి ఇంకా దీని గురించి ఇంకా చాలా ఉన్నాయి చెప్పడానికి, అవి కూడా తెలుసుకుందాం రండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వీళ్ళు ఇప్పుడు 13వ స్వామిగులు. యాక్చువల్లీ వీళ్ళకి కొద్దిగా తెలుగు ప్రాబ్లం వల్ల నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో వీళ్ళు ఇప్పుడు 13వ స్వామిగులు అనమాట. 13వ వంశం అంటారు కదా, వాళ్ళు చూసుకుంటున్నారు. మిగతా వాళ్ళు 12 మంది సమాధులు లోపల ఉన్నాయి. సో స్వామి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తారు కానీ కన్నడ రావడం వల్ల, కన్నడ వల్ల తెలుగు రాకపోవడం వల్ల ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు. ಪರವಾಗಿಲ್ಲ ಸ್ವಾಮಿ, ನಾನು ಹೇಳ್ಕೊಂತೀನಿ, ತೊಂದರೆ ಇಲ್ಲ.
ಸರಿ
ನಾವು ಜಸ್ಟ್ ಹಿಂಗೆ ಹೋಗಿ ನೋಡ್ಕೊಂಬರೋಣ ಬನ್ನಿ. ಸೊ ಬನ್ನಿ, ಇನ್ನು ಒಳಗಡೆ ನೋಡೋಣ, లోపలికి వెళ్ళి చూద్దాం.
రండి.
సో ఫ్రెండ్స్ చూస్తున్నాం కదా, ఇది నూరొందు స్వామి వాళ్ళ సజీవ సమాధి. ఇది ఫస్ట్ నూరొందు స్వామి వాళ్ళ సమాధి. ఇంకా అటువైపు చూసారంటే ఇంకా అక్కడ మొత్తం 11 సమాధులు ఉన్నాయి. వీళ్ళ తర్వాత వీళ్ళ శిష్యులందరూ ఇక్కడ మొత్తం 11 సమాధులు ఉన్నాయన్నమాట. సో ఇది వాళ్ళ సమాధి, జీవ సమాధి అయింది అది. సో ఈ స్వామి వాళ్ళు పూజ చేస్తారన్నమాట, రెగ్యులర్గా పూజ చేసి దాని గురించి మనకు చెప్తారు. సో ఇప్పుడు మన ముందర ఈ 13వ శతాబ్దం, I mean ఇప్పుడు ప్రస్తుతం ఎవరు నడిపిస్తున్నారు కదా ఆ స్వామి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కన్నడలో చెప్తారు, నేను మళ్ళీ మీకు రీటేక్ ఇస్తాను. సో వాళ్ళని అడిగి కనుక్కుందాం స్వామి గురించి ఇంకా ఏమున్నాయని చెప్పి. స్వామి ಸ್ವಲ್ಪ
ನಮ್ಮ ನೂರೊಂದು ಸ್ವಾಮಿಗಳು 12ನೇ ಶತಮಾನದಲ್ಲಿ ಬಂದಂಥ ಶರಣರು. ಆ ಬಸವ ಕಲ್ಯಾಣದಿಂದ ತಾವು ನೋಡ್ಕೊ ಬಂದ್ರಲ್ಲಿ ಎಳ್ನೀರಲ್ಲಿ ದೀಪ ಇರ್ತದಲ್ಲ, ಆ ಸ್ಥಳದಲ್ಲಿ ಅವರು ತಪಗೈದು ಅಲ್ಲಿ ಎಳ್ನೀರಲ್ಲಿ ದೀಪ ಹಚ್ತಾರೆ. ಈಗ ತಾವೆಲ್ಲ ನೋಡ್ಕೊ ಬಂದ್ರಲ್ಲ, ಅಲ್ಲಿಂದ ಬಂದು ಏನ್ ಮಾಡ್ತಾರೆ ಅಂದ್ರೆ ಆಗಿನ ಕಾಲದಲ್ಲಿ ಅವರು 100 ಜನಕ್ಕೆ ಅನ್ನದಾನ ನೀಡಿದಂಥ ಶರಣರು.
అవును, అది ನೋಡ್ಕೊಂಡ್ ಬಂದ್ವಿ ಮೊನ್ನೆ ಹೋಗಿ.
ಒಂದೊಂದು ಒಂದೊಂದು ಮುದ್ದೆ 100 ಜನಕ್ಕೆ ಅನ್ನ ನೀಡಿದಂಥ ಶರಣರು. ಅಲ್ಲಿಂದ ಬಂದು ನೀವು ಅಲ್ಲೆಲ್ಲ ನೋಡ್ಕೊ ಬಂದ್ರಲ್ಲ, ಅಲ್ಲಿಂದ ಬಂದು ಇಲ್ಲೊಂದು ಗವಿ ಇದೆ ಕೆಳಗಡೆ ಒಂದು, ಆ ಗವಿಲಿ ನೆಲೆಸಿ ಈ ಮಠವನ್ನು ಸ್ಥಾಪನೆ ಮಾಡ್ತಾರೆ ಹಿಂದ್ಗಡೆ. ಈ ಮಠವನ್ನು ಸ್ಥಾಪನೆ ಮಾಡಿದ್ಮೇಲೆ ಈ ಮಠಕ್ಕೆ ಒಬ್ಬರು ಮಠ ಕಟ್ಟಿದ್ಮೇಲೆ ಒಬ್ಬರು ಶಿಶು ಬೇಕು, ಮಠಾಧಿಪತಿಗಳು ಬೇಕು. ಆವಾಗ ಒಂದು ತಾತ ಅಜ್ಜಿ ಇರ್ತಾರೆ, ಅವ್ರಿಗೆ ಒಂದು ಪುತ್ರ ಭಾಗ್ಯ ಕೊಟ್ಟು ಅವರ ಪರಂಪರೆಯಲ್ಲಿ ಇಬ್ಬರು ಅವ್ರ ಮಕ್ಕಳು, ಒಬ್ಬರು ಈ ಮಠಕ್ಕೆ ಮಠಾಧಿಪತಿ ಆದರು, ಇನ್ನೊಬ್ರು ಈ ಮಠಕ್ಕೆ ಮ್ಯಾನೇಜರ್ ಆದರು. ಆ ಮಠಾಧಿಪತಿಗಳು ಸನ್ಯಾಸಿ ಆದರು, ಮ್ಯಾನೇಜರ್ಗೆ ಮಕ್ಕಳಾಯ್ತು, ಎರಡು ಮಕ್ಕಳು. ಹೀಗೆ ಪರಂಪರಿತವಾಗಿ ಈ ಮಠಕ್ಕೆ ನಾವು 13ನೇ ಮಠಾಧಿಪತಿಗಳಾಗಿ ಈ ಮಠವನ್ನು ನೋಡ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದ್ದೀವಿ.
సో ఫ్రెండ్స్ విన్నారు కదా, స్వామి చెప్పిందంటే ఈ నూరొందు స్వామి వాళ్ళు వచ్చేసి 12వ శతాబ్దం వాళ్ళు అనమాట. ఆ స్వామి ఎప్పుడు అక్కడికి వెళ్ళి ధ్యానంలో కూర్చునేసి ఆ ధ్యానంతో చూసారు కదా దీపం, ఆ టెంకాయ నీళ్ళతో దీపం వెలిగించి మళ్ళీ ఇక్కడికి వచ్చి అక్కడ ఒక గృహ ఉండేది అనమాట. ఆ గృహకి వెళ్ళి అక్కడ ధ్యానం చేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఉండేవాళ్ళు అనమాట. సో స్వామి ఉండడం కోసం ఒక మఠం స్టార్ట్ చేసి మఠం కట్టారనమాట. ఆ మఠానికి ఇద్దరిని పెట్టారంట, వాళ్ళు శిష్యులుగా ఉండాలని చెప్పేసి. ఒకరు వచ్చి మేనేజర్ అయ్యారంట, ఇంకొకరు వచ్చి సన్యాసి వల్ల వాళ్ళకి పిల్లలు లేరు. మేనేజర్ ఉన్న వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు నడుచుకుంటూ వస్తున్నారంట ఇది. సో అది ఈ మఠం గురించి అయితే. సో ఇంకోటి ఏమంటే ఈ మఠంలో ఎవరు వచ్చినా కూడా ఫ్రీగా ఆల్ట్ అవ్వచ్చు, భోజనం కూడా ఎప్పుడు ఉంటుంది, తినడానికి ఏమీ లోటు ఉండదు ఎవరికి. కానీ ఎవరు వచ్చినా కూడా వాళ్ళు 3 పూట్ల భోజనం పెడతారు. ఎవరి గురించి ఏం మాట అంటే ఎవరి దగ్గర ఏమి డబ్బులు కూడా తీసుకుంటారు. పడుకునేదానికి వ్యవస్థ ఉంటది, తినడానికి తిండి కూడా ఉంటది, దేవదర్శనం కూడా అవుతుంది. సో ఎవరు రావాలనుకుంటున్నారో వచ్చి రావండి, చూడండి, మీ వల్ల అయినంత సాయం కూడా చేయండి గుడికి కూడా. సో మంచిగా ఉంది, ఆ లొకేషన్ అంతా చూడడానికి బాగుంది, పక్కా విలేజ్ కల్చర్ లాగా ఉంటుంది అనమాట. సో గుడి మహత్యం అంతే ఉంది, అదే విధంగా చెప్పాలంటే విలేజ్ కూడా చాలా బాగుంది అనమాట. సో లోపల మఠం గురించి వెళ్ళేసి ఆ మఠాన్ని కూడా చూసుకుందాం, ఎక్కడ మనం అందరికీ భోజనం పెడతారు, అందరికీ ఎక్కడ భిక్ష పెడతారు ఏమనేసి అది కూడా చూసుకుందాం. వెనక పక్క ఇంకో ఒకటి ఉందన్నమాట, అది కూడా చూసుకుందాం. అలాగే పక్కలో ఈ స్వామి వాళ్ళ 11 మంది శిష్యులది జీవ సమాధులు ఉన్నాయి, అవి కూడా చూద్దాం, వెళ్దాం రండి. సో ఇక్కడ చూసారు కదా, అది వచ్చి ఫస్ట్ స్వామి వాళ్ళది, నూరందు స్వామి వాళ్ళ జీవ సమాధి ఈ పక్కలో ఉండేది. ఇంకా అక్కడి ఇంకా ఒక్కరు ఒక్కరు తర్వాత వాళ్ళ శిష్యులందరూ 11 మంది ఇక్కడ ఉన్నారన్నమాట జీవ సమాధి. సో 11 స్వామి ఒకరు 12, ఇప్పుడున్న వాళ్ళు వచ్చేసి 13 స్వామి వాళ్ళు, వీళ్ళు చూసుకుంటున్నారు అనమాట. ఒకసారి చూడండి మొత్తం జీవ సమాధులు ఎలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్ మఠంలోకి ఎంటర్ అయ్యాం. ఎంటర్ అయిన వెంటనే మనకి పడుకోవడానికి వసతి అనమాట. ఇక్కడ పడుకోవడానికి వసతి అరేంజ్ చేస్తారు. దుప్పట్లు దున్నులు చూస్తున్నాం కదా, ఇలాగే నీట్గా ఉంది, చాలా నీట్గా పద్ధతిగా ఉంది. సో ఇంకా ఆ మఠంలోకి అలా లోపలికి వెళ్ళామనుకో, సో ఇక్కడ చూస్తున్నా కదా మనకి ఇక్కడే భోజనానికి తినడానికి ఇక్కడ నీట్గా పద్ధతిగా కూర్చోబెట్టి ఇక్కడ భోజనం పెడతారనమాట. సో ఇక్కడ చూసుకోండి ఒకసారి మఠం కావాలంటే, ఇది చాలా పాతకాలం అనమాట, మొత్తం చెక్కలతో నీట్గా మొత్తం పెంకులిల్లుగా ఉంది. సో ఇంకా అట్లే చూసామంటే ఇక్కడ ఉన్నారు కదా వీళ్ళు నూరొందు స్వామిగులు. ఈ స్వామి వచ్చేసి మఠం స్థాపన చేయడానికి ఆ టెంపుల్కి, ఆ టెంపుల్లో దీపం వెలగడానికి అందరికీ మూల కారకులు వచ్చేసి ఈ స్వామిగులు. సో ఇక్కడ ఎలాగ చూసుకున్నారంటే వీళ్ళ శిష్యులు ఉన్నారు కదా, పైన అందరూ ఫొటోస్ ఉన్నాయి. ఆ శిష్యులువి వాళ్ళందరి వాళ్ళ ఎలా జీవ పరంపరం అనేసి ఆ స్వామి వాళ్ళందరిది. సో చూస్తున్నాం కదా, అందరివి ఇక్కడ ఉన్నాయన్నమాట ఫొటోస్ అంతా. సో ఇంకా అలాగే లోపలికి వెళ్ళామంటే ఆ స్వామి వచ్చేసి ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకునే వాళ్ళంట. సో ఇక్కడ చూసారంటే ఆ స్వామి ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకున్నారు. ఇది ధ్యాన మందిరం అంటారు కదా, అది ధ్యాన మందిరం అనమాట. సో ఇది ఆ స్వామి వాళ్ళ ధ్యాన మందిరం. చూస్తున్నారు కదా ఎంత ఆ స్వామికి శివుడు అంటే ఎంత ఇష్టం అనేసి, శివలింగాలంటే ఎలా ఎవరు చూసుకుంటారు ఎలా చూసుకుంటారు అనేసి. సో చూసారు కదా ధ్యాన మందిరం, ఇది ధ్యాన మందిరం అయిపోయింది. ఇంకా బయట వెళ్తే ఇంకా వచ్చిన వాళ్ళకి ఇదే కాకుండా ఇంకా బాగా మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలని చెప్పేసి బయట కూడా ఒక గెస్ట్ హౌస్ వేరే కడుతున్నారంట. అంటే వచ్చిన వాళ్ళకి కొంచెం మోడర్న్గా ఉండడానికి అనేసి అది కూడా చూపిస్తారా అండి. సో ఫ్రెండ్స్ ఇంతవరకు చూసారు కదా, అది వచ్చి పాతదనమాట, పాతకాలంలో కట్టింది, దాన్ని అలా కంటిన్యూ చేశారు. ఇప్పుడు జనాలు అంటే భక్తులు ఎక్కువ అవడం వల్ల సో వాళ్ళు కొత్తగా మళ్ళీ దీన్ని కొత్త వసతి గృహం కట్టడాలనేసి ప్లాన్ చేసి స్టార్ట్ చేశారు. సో ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఒక 20% 30% కంప్లీట్ చేశారు, మిగతాది కూడా కంప్లీట్ చేస్తున్నారు. వచ్చిన వాళ్ళకి ఎవరికి తొందర కాకూడదు, అందరినీ బాగా చూసుకోవాలి, అందరికీ మంచిగా అన్నము పడుకోవడానికి వసతులు అన్నీ కల్పించాలని వాళ్ళ ఉద్దేశంతో చాలా మంచిగా చేస్తున్నారు. అలాగే జస్ట్ ఇప్పుడు వేరే వాళ్ళు మీట్ అయ్యాం, వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారంట ఇక్కడికి గుడికి. సో ఎందుకు వచ్చారో ఏమని అనేసి వాళ్ళని అడిగి కనుక్కుందాం, ఇక్కడ రండి. సో ఫ్రెండ్స్ మీకు ఒక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం మర్చిపోయాను. వాళ్ళ పేరు వచ్చేసి పుట్టలింగం అనేసి. వాళ్ళు ఎవరంటే ఇక్కడ వచ్చే భక్తాదులందరికీ వాళ్ళు ఒక్కరే కలిసి భోజనం చేసి పెడతారంట. అంత గొప్ప వాళ్ళు, వాళ్ళు ఒక్కరే చేస్తారంట భోజనం. ఇంకా వాళ్ళ గురించి కూడా తెలుసుకునేద్దాం, వాళ్ళు ఎవరైనా చూపిస్తాను రండి. నమస్కారం అమ్మ.
ಒಳ್ಳೇದಾಗಲಪ್ಪ ನಿಮ್ಗೆ.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అమ్మవారి పేరు వచ్చేసి పుట్టలింగం అనేసి. వీళ్ళు ఒక్కరే వచ్చిన వాళ్ళ జనాలందరికీ భోజనం చేసి పెడతారంట. ఇంత గొప్ప మనసు ఉన్నదానికి నిజంగా చెప్పాలంటే మాటలు లేవన్నమాట. సో ఇది చెప్పాలంటే వీళ్ళు వంటిల్లు అనమాట. ఇది చూడండి వంటిల్లు ఎలా ఉందనేసి. ఇది వాళ్ళ వంటిల్లు, వచ్చిన వాళ్ళందరికీ వీళ్ళే భోజనం చేసి పెడతారు. వీళ్ళు చాలా మంచి, ఇట్లాంటి వాళ్ళు ఇంకా 100 కాలాల పాటు ఉండాలని మనం కోరుకుందాం. ఎందుకంటే అన్నదానం కంటే గొప్పది ఏమీ లేదంటారు కదా. సో అలాగనమాట. సో అమ్మవారు ఎన్ని రోజులున్నా మంచిగా ఆరోగ్యంగా ఉండాలనేసి దేవుని కోరుకుందాం. మీరు కూడా ఎవరైనా రావాలనుకుంటే వచ్చి మీ వల్ల అయినంత చూడండి, మీ వల్ల అయిన రోజులు ఉండండి, అలాగే మీ వల్ల అయినంత సహాయం కూడా చేయండి. సో ఫైనల్గా ఇంకా వచ్చిన ఆడియన్స్ని అయితే భక్తులను అయితే మాట్లాడుకుందాం రండి.
సో ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చిన భక్తులు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటని తెలుసుకుందాం రండి. సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది విజయవాడ అండి.
ఓకే ఓకే.
బెంగుళూరులో వర్క్ చేస్తాం. మా కొలీగ్ వచ్చి ఈ దగ్గర ఊరు. సో, ఆయన చెప్తే ఈ టెంపుల్‌కొచ్చాము.
సో వాళ్ళది నియర్ బై ఊరు అనేసి.
Near by.
So ఎలా ఫీల్ అయింది ఈ లొకేషన్, ఈ ఎన్వైర్న్మెంట్ చూడడం వల్ల మీకు ఇక్కడ?
ఆహ్, చాలా బాగుందండి. యాక్చువల్లీ మేము ఇలా ఇలా ఉంటుందని అనుకోలేదు.
Okay,
but ఇక్కడ హాస్పిటాలిటీ వాళ్ళు ట్రీట్ చేసే విధానం అంతా బావుంది. సో, ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది. ఆ టెంపుల్‌కి వెళ్ళేసి ఇక్కడికొచ్చాము.
oh fine, thank you.
So, everything is good.
So చూసారు కదా వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేసి, చాలా బాగుందనేసి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకి వీళ్ళు వచ్చేసి విజయవాడ అంట, బట్ హైదరాబాద్ ఇక్కడ బెంగళూరులో ఉంటారంట, అక్కడి నుంచి వచ్చారంట. బట్ వాళ్ళ ఫీలింగ్స్ వచ్చేసి ఇక్కడ వాళ్ళు ట్రీట్ చేసిండేది టెంపుల్ ఎన్వైర్న్మెంట్ మొత్తం చాలా సూపర్గా ఉంది చెప్తున్నారు. ఫ్రెండ్స్, మనతో వాళ్ళ అనుభూతి పంచుకోవడానికి ఇంకొకరు ఒకరు జాయిన్ అయ్యారు. సో వాళ్ళు ఎవరు ఏమనేసి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
సార్, మా శివಣ್ణ చౌదరి నుంచి మేము వచ్చే న్యాయవాది, హోసూరులో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము.
Okay okay okay
1985 ఇంకా మేము వకీల్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము.
okay
మేము వచ్చి ఈ దేవస్థానాలు అది ఇది అంటే మాకు కొంచెం ఈ దేవస్థానాలు చూడాలంటే లేక దానికి ఏమన్నా సహకారాలు చేయాలంటే మాకు చాలా దీనిగా ఉంటుంది కాబట్టి మేము అప్పుడప్పుడు విజిట్ చేస్తూ ఉంటాము.
okay
ఈ దేవస్థానానికి కూడాను ఇది రెండోసారి వస్తూ ఉన్నాను నేను.
okay రెండు.
మొదటిసారి వచ్చినప్పటికీ ఇక్కడ మంటపం కడుతూ ఉన్నారు, అప్పటికి ఇంకా ఫినిష్ అయ్యలే. అప్పుడు వచ్చినారు స్వామిలు వచ్చేసి వాళ్ళకి ఏమో మా చేతనైన సహాయం కూడా చేసాము, అది అయింది. మళ్ళీ ఇప్పుడు ఇంకో గెస్ట్ హౌస్ అని చెప్పేసి ఒకటి కడుతూ ఉన్నారు.
అవును, చూసాం అనుకో.
విశ్రాంతి భవన్ కూడా ఏదైనా మా సహకారం ఏముంటారో మేము అందించేందుకు తయారుగా ఉంటాం.
ఓకే, సో విన్నారు కదా, సో ఇలాంటి వాళ్ళు చాలా రేర్గా దొరుకుతారు మనకి. సో అలాగే మీలో ఎవరన్నా ఇలాంటి వాళ్ళు ఉంటే మీరు కూడా వచ్చి ఈ దేవాలయానికి, ఈ దేవాలయం కాకపోయినా ఏ దేవాలయానికైనా మీ వల్ల అయినంత సాయం చేస్తే మన హిందూ సాంప్రదాయం అనేది పెరగడానికి చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటా. సో ఇది వాళ్ళ అభిప్రాయం టెంపుల్స్ గురించి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఆ శివయ్య మహత్యంతో వెలుగుతున్న నీరు దీపము, ఈ మఠము, మఠంలో పెడుతున్న ప్రసాదము. సో ఇది ఇవాళ మన స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ ఎక్స్ప్లోరర్స్ కోసం సుమన్ టీవీని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.